హలో అండి, నమస్తే అండి అందరికీ. ఇప్పుడు మనం కొత్తిమీర పచ్చడి చేసుకుందామండి. కొత్తిమీర చూసారా ఎంత తాజాగా ఉందో. శుభ్రంగా కడిగాను. కడిగిన తర్వాత నీళ్ళు వెళ్ళిపోతాయని అలా పెట్టానండి కంచంలో. ఇప్పుడు మూకుడైతే పెట్టాను. కొద్దిగా ఆయిలేసి కొత్తిమీర వేపేద్దాం. వేపేసి చిన్న మంట పెట్టి వేపాలండి. చూడండి, వేపుతాను. చాలా తక్కువ అవుతుంది అన్నమాట వేగిన తర్వాత. దీనికి సరిపడగా మనం పోపు వేసుకోవాలి. మగ్గిపోద్ది శుభ్రంగా. చూసారా ఇలాగా చూడండి ఎలా అయిందో. ఇది పక్కన తీసేద్దాం. ఇప్పుడు తీసేసిన తర్వాత ఇదే మూకుట్లో మనం ఎండుమిరపకాయలు, కరివేపాకు, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ పోపు వేసుకుందామండి. చింతపండు కొద్దిగా నానబెట్టుకోవాలి. ఇదే మూకుడులో అయితే నేను మళ్ళీ పోపు వేపుతున్నాను. మినపప్పు వేసేద్దాం, శనగపప్పు వేసేద్దాం, ఇంకా జీలకర్ర, ఎండుమిర్చి. ఎండుమిరపకాయలు ఎక్కువే పడతాయండి, బాగుంటుంది. తీపి కూడా వేసుకుంటాం కదా, బాగుంటుంది అన్నమాట పచ్చడి. ఇదిగోండి, ఇది బెల్లం పొడి అండి. చూసారా ఎంత బాగుందో. వెల్లుల్లిపాయ ఇవన్నీ మనం పోపు అయితే వేసేసుకుందాం. వెల్లుల్లిపాయలు నేను రుబ్బేటప్పుడు వేస్తాను, పోపులో అయితే వేయను, బాగుంటుంది అలాగా. చూడండి, పోపు వేసింది కదా. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీలో వేసేయటమే. ముందు పోపు అంతా రుబ్బేయాలండి మిక్సీలో. తర్వాత కొత్తిమీర వేసి రుబ్బేయాలి. సరిపోయింది. ఇదిగోండి, పోపు నలిగిపోయింది కదా, ఉప్పు వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను, చింతపండు కూడా వేస్తున్నాను, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇదంతా మిక్సీ పెట్టేయాలన్నమాట. బెల్లం పొడి వేస్తున్నానండి, చాలా బాగుంటుంది బెల్లం వేసుకుంటే. ఇదిగోండి, ఇష్టమైతే మళ్ళీ పోపు పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా కూడా తినేయచ్చు. సూపర్ టేస్ట్ అండి.